నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతూ ఉన్నాయి. కొంతమంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల అమాయకులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చినప్పటికీ కొంతమంది తీరైతే మారడం లేదని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాలేకి వెళితే అబ్దలీ రోడ్డులో జరిగిన సల్ఫర్ ట్యాంకు మరియు కారు ఢీకొన్న ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా మరొక ఇద్దరు గాయపడ్డారని చెప్పేసి సమాచారం అందుకున్న పోలీసులు మరియు అగ్నిమాపక శాఖ బృందాలు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నాయని చెప్పేసి గాయపడిన వ్యక్తులు ఆసుపత్రికి తరలించగా చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి శవాలనైతే తరలించడం జరిగింది. సంఘటనను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి భారతీయ డ్రైవర్లందరూ చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం వచ్చినా కానీ దాన్ని పాటించే వారి సంఖ్య ఎక్కువగా ఉన్నా అతి తక్కువ మంది మాత్రం ఎవరైతే ఉన్నారో పాటించని వారు, వారి వల్ల మాత్రమే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.